ఒక్కొక్కసారి కొన్ని కొన్ని రాజకీయ పార్టీల్లో కార్యకర్తలు కానీ లేదంటే ప్రజలు కానీ ఆ పార్టీలు తీసుకునే నిర్ణయాలు, అలాగే ప్రభుత్వాలు మారేటప్పుడు ఆ పార్టీలు చేసే ప్రకటనలు ఇటు ప్రజల్లో కానీ అటు పార్టీ కార్యకర్తల్లో కానీ పార్టీ అభిమానుల్లో కానీ వాళ్ళకి వాళ్ళకి అర్థం కాదు ఎవరిని నమ్మాలో. అందుకే మేము ఎవరిని నమ్మాలి మహాశయ అంటూ, ఎందుకంటే పార్టీ నాయకుడు అంటే ఒక పెద్ద మహానుభావుడు, వాళ్ళ దృష్టిలో మహానాయకుడు. అటువంటి నాయకుడు మా నాయకుడు ఏం తీసుకున్నా అద్భుతమని అనుకుంటుంటారు. కొన్ని కొన్ని 90% వెళ్తారు, కానీ ఒక 10% మరీ పీక్ లెవెల్కి వెళ్ళిపోయినప్పుడు ఇంకా అడుగు ముందుకు పడదు. అప్పటి వరకు చాలా వేగంగా నాయకుడు వెనక అడుగులు అడుగు వేసుకుని చాలా దూకుడుగా వెళ్ళే వాళ్ళు కూడా ఒక్కసారిగా ఆ అడుగులో స్లో అయిపోతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే ఎవరి కోసం ఈ అడుగులు, ఎవరి కోసం ఈ నడకలు, ఎవరికి ప్రయోజనం చేసి పెట్టడానికి ఇన్నాళ్ళు నేను పడిన కష్టం, ఈ ప్రతిఫలం రేపొద్దున్న ఎవరో పొందితే ఇంకా నా పరిస్థితి ఏంటని ఒక్కసారి ఆలోచించినప్పుడు వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఇప్పుడు జనసేనలోనూ అదే పరిస్థితి కనిపిస్తుంది, తెలుగుదేశం పార్టీలోనూ అదే పరిస్థితి కనిపిస్తుంది. కారణం ఏంటంటే ఒకళ్ళనొకడు త్యాగాలు చేసుకుంటున్నామనే పేరుతో ఇప్పటి వరకు పార్టీని నమ్మి పార్టీకి అండగా ఉండి పార్టీ కోసమే బతుకుతున్న చాలామంది అన్యాయం అయిపోతున్నారు, రోడ్డును పడుతున్నారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తును వాళ్ళకి తెలియకుండానే పార్టీ నాయకులు ఒకళ్ళనొకళ్ళు తాకట్టు పెట్టేశారని ఆలస్యంగా తెలుసుకొని రోధిస్తున్నారు. ఇక మేము ఎవరిని నమ్మాలి అంటున్నారు. ఇప్పుడు జనసేనలో ఎక్కువ శాతం ఆ పరిస్థితి ఉంది, రోడ్డును పడుతున్నారు. ఇంతకాలం చాలామంది పాపం ఇండివిజువల్గా ప్రచారం చేసుకున్నారు. ప్రచారం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెట్టాలి. కొంతమంది ఇల్లులు అమ్మేసుకున్నారంట, పొలాలు అమ్మేసుకున్నారంట, వాళ్ళు ఏడుస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు. వాళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారు? కౌలు రైతులకి నా సొంత డబ్బులు ₹1,00,000 ఇచ్చానో లేదంటే ఇంకొకరికి ఆ డబ్బులు ఇచ్చానో ఇది చెప్పుకోవడం కాదు. సొంత పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు ఎకరాలు ఎకరాలు అమ్ముకొని ఇల్లు అమ్మేసుకుని రోడ్డును పడిపోతున్నారు. మరి వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? ఇంకో పార్టీ వచ్చి ఆదుకుంటుందా? ఏంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితి? ఇటువంటివి చూసినప్పుడే అనిపిస్తుంది రాజకీయాల్ని అసలు రాజకీయాలనే నమ్మకూడదు. రాజకీయం అంటేనే అదో పెద్ద రాజకీయం అంతే.